ఆధునిక సైన్స్ ఈ రోమన్ మూఢనమ్మకాల వెనుక నిజాన్ని వెలికితీసింది. పశ్చిమ టర్కీలోని పముక్కలేలో ఎటు చూసినా ఎత్తైన తెల్లటి రాళ్లు కనిపిస్తాయి. వాటి మధ్య ఎగుడు దిగుడు సున్నపురాయి నిర్మాణాలు. వాటిలో నిర్మల ఆకాశాన్ని ప్రతిబింబిస్తూ చూపరులను మంత్రముగ్ధులను చేసే నీటితో ఆ ప్రాంతమంతా నిండి ఉంటుంది. అందమైన దూదికోట. ఇదంతా ఒక్క రోజులో ఏర్పడిన ప్రాంతం కాదు. దాదాపు 4 లక్షల ఏళ్లుగా ఇక్కడి భూమిలో నుంచి నెమ్మదిగా బయటకు ఉబికి వస్తున్న వేడి నీటి ఊటలే ఈ మనోహర ప్రకృతి అందాలకు కారణం. భూమిలో నుంచి బయటకు వచ్చే వేడి నీరు ఇక్కడి రాళ్లపై నెమ్మదిగా ప్రవహిస్తూ, అందులోని వాయువులు వాతావరణంతో కలిసిపోయి మెల్లగా కాల్షియం కార్బోనేట్గా మారిపోయి తెల్లని వస్త్రంలా ఆ ప్రాంతమంతా పరుచుకుంటుంది. ఇలా దాదాపు 3 కిలోమీటర్ల పొడవున 160 మీటర్ల ఎత్తున కాల్షియం కార్బోనేట్ పరచుకుంది ఇక్కడ. ఇలాంటి కాల్షియం కార్బోనేట్ దిబ్బలు చైనాలోని హువాంగ్లాంగ్లోనూ, అమెరికాలోని ఎల్లోస్టోన్ పార్కులో కూడా ఏర్పడ్డాయి. అయితే వీటికంటే పముక్కలే అతిపెద్దది. అంతేకాదు, ప్రపంచంలోని మిగతా కాల్షియం కార్బోనేట్ దిబ్బల కంటే అందమైనది కూడా. టర్కీ వచ్చే టూరిస్టుల్లో ఎక్కువ మంది ఈ అందాలను ఆస్వాదించడానికే వస్తారు. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్స్ దీనికి దూదికోట అని పేరు పెట్టింది.